సాగునీటి ప్రాజెక్టుల విషయంలో ఇంజనీర్లు ఆత్మవిమర్శ చేసుకోవాలని రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సూచించారు. సాంకేతిక పరిజ్ఞానం అంతంత మాత్రమే ఉన్న రోజుల్లో నిర్మించిన 58 టీఎంసీల నిజాం సాగర్ ప్రాజెక్టు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉందని, మూడేళ్ల కిందట నిర్మించిన సాగునీటి ప్రాజెక్టులు నెర్రలు బారుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీరింగ్స్ ఆధ్వర్యంలో హైదరాబాద్ ఖైరతాబాద్లోని విశ్వేశ్వరయ్య భవన్లో నిర్వహించిన 11వ తెలంగాణ ఇంజనీరింగ్ దినోత్సవానికి కోమటిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నవాబ్ అలీ నవాజ్ జంగ్ చిత్రపటానికి నివాళులర్పించిన Komatireddy Institute of Engineers India భవన నిర్మాణానికి ఇంజనీర్లు 2000 గజాల స్థలం అడిగారని సీఎంతో చర్చించి సానుకూలంగా నిర్ణయం తీసుకుంటామని ప్రకటించారు.
RRR road Gadkari గారు వెంటబడి 2-3 మాసాల్లోనే దాన్ని పట్టాలెక్కించబోతున్నాం. మీ అనుభవాలను తీసుకుంటాం. దాంతోపాటు హైదరాబాద్ విజయవాడ రోడ్డు కూడా నిన్ననే 6 లేన్గా చేయడానికి ఇలా డిపిఆర్కు నిన్ననే టెండర్ నోటిఫికేషన్ ఇచ్చినాం. సెప్టెంబర్లో ఎక్స్ప్రెస్ వే హైదరాబాద్ విజయవాడ 2 గంటల్లో పోయే విధంగా ఆ వర్క్ను కూడా మొదలు పెట్టబోతున్నాను. మన బాధ్యతగా ఆ రోడ్డును నిర్మించాలి, కాంట్రాక్టర్ కోసం ఆగొద్దని చెప్పి ఉప్పల్ నుంచి ఘట్కేసర్ ఫ్లైఓవర్ 7 ఏళ్ల కింద స్టార్ట్ అయింది. నెక్స్ట్ మంత్ కొత్త టెండర్ పిలిపిస్తున్నాను, దాన్ని కూడా పూర్తి చేయబోతున్నాను. దాన్ని ఎందుకంటే సిటీ మధ్యలో ఉండదు. ప్రజలకు ప్రభుత్వానికి పేరు తీసుకురావాల్సింది, సౌకర్యం తీసుకొచ్చేది మీరే కదా.